Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఒక అమ్మాయి మీతో అఫైర్ పెట్టుకోవాలి, మీతో రిలేషన్లో ఉండాలి, సెక్సువల్గా కలవాలి అండ్ అలాగే మీతో కమిట్ అవ్వాలి అనుకుంటే ఎలాంటి సిగ్నల్స్ ఇస్తుంది, ఎలా బిహేవ్ చేస్తుంది, ఏంటి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. దానికన్నా ముందు నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకుని అందులో నా I D Raji double one double two, అది డేట్ ఆఫ్ సీఎం ఫోర్ అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాకైతే మాట్లాడచ్చు, డౌట్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక టెలిగ్రామ్లో నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. వీడియోస్ అనేవి మంత్కి టెన్ వీడియోస్ అలా పోస్ట్ చేస్తానన్నమాట. సో సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సెల్ఫ్ సాటిస్ఫై అయ్యే విధంగా వీడియోస్ అనేవి ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని యూట్యూబ్లో చెప్పలేనటువంటి స్టోరీస్ అన్నీ కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. సో కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే అంటే ఒక అమ్మాయి రిలేషన్ పెట్టుకోవాలంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మిమ్మల్ని చూస్తుంది, మీ మాటలను గమనిస్తుంది అనమాట. మీరు ఎలా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది మాటలు ఎలా ఉంటాయంటే కనుక రఫ్ అండ్ టఫ్గా ఉన్నాయి. ఇప్పుడు ఆ మాటలకు ఏమనిపిస్తూ ఉంటుందంటే అరే ఇతనితో మనం మాట్లాడడమే వేస్ట్ అనిపించేస్తూ ఉంటుంది. మాట్లాడే విధానం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, నెమ్మదిగా మాట్లాడాలి. అమ్మాయితో బిహేవ్ చేయడం అనేది చాలా పర్ఫెక్ట్గా బిహేవ్ చేయాలి, సున్నితంగా మాట్లాడాలన్నమాట. అలాంటి వాళ్ళని ముఖ్యంగా ఎన్నుకుంటూ ఉంటారు అమ్మాయిలు అయితే. ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారంటే కనుక ఎక్కువగా ఎక్స్పోజింగ్ అవునట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే బ్రెస్ట్ కనిపించేటట్టుగాను, నడుము కనిపించేటట్టుగాను, బ్యాక్ కనిపించే ఇలా ఎక్స్పోజింగ్ అవుతున్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట కొద్దిమంది. అప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కనుక మీ గురించి ఆరాధిస్తూ ఉంటారు. అతను నువ్వేం చేస్తూ ఉంటావు, ఎలా, ఏంటి అని ఏ టు జెడ్ నీ ఫ్యామిలీ గురించి అండ్ మీ గురించి కూడా తెలుసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారనమాట. దాన్ని బట్టి కూడా మీరు ఈ అమ్మాయి నన్ను అంటే నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది, నాతో రిలేషన్స్లో ఉండాలనుకుంటుంది అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కనుక ఎక్కువగా టచ్ చేసి మాట్లాడుతూ ఉంటారు అమ్మాయిలు అయితే కనుక. మీతో రిలేషన్లో కంటిన్యూ అవ్వాలనుకునే అమ్మాయిలు ఏంటంటే ఎక్కువగా టచ్ చేయడం కానీ, మిమ్మల్ని అంటే గిలిగింతలు పెట్టడం కానీ, మీద చేయి వేసి మాట్లాడడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఈమె అంటే నాతో రిలేషన్స్లో ఉంది అనేది మీరు అంటే ఉంటుంది, ఉండాలనుకుంటుంది, ట్రై చేస్తుంది అనేది మీరు గెస్ చేయాలన్నమాట. ఒక్కొక్కసారి బై మిస్టేక్ అయ్యి ఆ చేయి తగిలిన అలాంటి వాటికైతే అసలు రెస్పాండ్ అవుతుంది, దానివల్ల మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ప్రమేయం లేకుండా ఒక్కొక్కసారి డ్రెస్సెస్ అనేది పక్కకు వెళ్ళిపోవడం కానీ, బై మిస్టేక్ ఎక్స్పోజ్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా వేరనమాట. మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఈమె నాతో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది అంటే. మీతో మాట్లాడేటప్పుడు కూడా చాలా సున్నితంగా మాట్లాడతారు, నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారనమాట. వీటన్నిటినీ పక్కన పెడితే మెయిన్గా ఈజీగా ఒకే ఒక్క మినిట్ లేదా హాఫ్ మినిట్లో మీరు అమ్మాయి మీ మీతో రిలేషన్లో ఉండాలనుకుంటుందా లేదా అనేది మీరు గెస్ చేయొచ్చు అనమాట. అదేంటి అంటే జనరల్గా మనం వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతాం? ఒకవేళ మనకి రిలేటివ్స్ కాకపోయినా సరే మనకన్నా పెద్దవాళ్ళు అయినప్పుడు అన్న, అక్క లేదా సిస్టర్, బ్రో ఇలా కొన్ని కొన్ని సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి గౌరవపదమైనటువంటి వర్డ్స్ని మనం యూజ్ చేస్తాం. కానీ కొంతమంది ఉంటారండి, అదేంటంటే అది వాళ్ళ మెంటాలిటీ అలానో తెలీదు, లేదా వాళ్ళ క్యారెక్టర్ అలా అలానో తెలీదు. వాళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేసేది కూడా వాళ్ళ మాటలు అనేది వాళ్ళకు తెలియదు అనమాట. అంటే ఆ మినిమం కామన్ సెన్స్ అనేది ఉండదన్నమాట. అలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అంటే కామాలు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ ఏంటి చెప్పు, తిన్నావా, ఇలాంటివన్నీ కూడా మనం ఎవరి దగ్గర మాట్లాడుతూ ఉంటాం? మన హస్బెండ్స్ దగ్గర, అంటే మన వైఫ్స్ దగ్గర, అంటే మన రిలేషన్స్లో ఉన్న వాళ్ళ దగ్గర మాట్లాడతాం అంతే కదా. ఇలాంటి వాటికి నేను కామన్ సెన్స్ లేదు అని నేను అనడం లేదండి. ఇలాంటివి కాకుండా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు చూసారా, అది అన్న రిలేషన్ అయినా సరే, చెల్లి రిలేషన్ అయినా సరే, అక్క ఏ రిలేషన్ అయినా సరే ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట. అది తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో వాళ్ళకి వాళ్ళకే తెలిసి ఉండాలి. ఇవేవి కాకుండా మీ సిస్టర్స్, బ్రదర్స్ ఇలా రిలేషన్స్ కాకుండా బయట వాళ్ళు ఎవరైనా సరే ఇలా మాట్లాడుతూ ఉన్నారు, స్మైల్ ఇస్తూ ఇలా మాట్లాడుతున్నారు, మీరేం చేస్తూ ఉంటారు, ఏంటి, ఇలా నవ్వుతూ మాట్లాడతారనమాట. అలా మీకు గౌరవం పద అంటే గౌరవపదమైన వర్డ్స్ ఏవి యాడ్ చేయకుండా మాట్లాడుతున్నారు, స్మైల్ ఇస్తూ మాట్లాడుతున్నారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీరు అనుకోవచ్చు అనమాట, ఏం నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది, నాతో రిలేషన్స్లో ఉండాలనుకుంటుంది అనేది. ఎలా మాట్లాడతారు? వైఫ్ అండ్ హస్బెండ్స్, లవర్స్, రిలేషన్స్లో ఉన్న వాళ్ళు తప్పితే ఎవరు కూడా అలా మాట్లాడుకోరనమాట. అది మనందరికీ తెలిసిన విషయమే, నేను మళ్ళీ కొత్తగా చెప్పనవసరం అయితే లేదు. ఇలా మన వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా సరే, అంటే బయట వాళ్ళు మాట్లాడినప్పుడు లేదండి జరగండి ప్లీజ్, కొంచెం జరుగు బ్రో, జరుగు సిస్టర్, లేదా ప్లీజ్ జరగండి ఇలా మాట్లాడతాం. అలా కాకుండా అలా ఉండాలనుకున్న వాళ్ళు ఇంకొక రకంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అది అబ్బాయిలు కనిపెట్టాలన్నమాట. Thank you for watching this video. Take care. Bye.